సుఖదేవుల 93వ వర్ధంతి వేడుకలు హయత్ నగర్ మండల కేంద్రంలో జరుపుకోవడం జరిగింది. మరి మిత్రులారా, ఒకసారి గమనించుకోవాలి, భగత్ సింగ్కి ఈ రోజు వరకు కూడా భారత్ రత్న అనేది ఎందుకు ఇవ్వలేరు అనేది ప్రశ్న మాది. మరి అదేవిధంగా ఈ యొక్క బీజేపీ గవర్నమెంట్ మరొకసారి ఆలోచన చేసి భగత్ సింగ్ యొక్క చట్టాన్ని కూడా తీసుకొని వచ్చి విద్యార్థులు ఎవరైతే పట్టభద్రులైనారో వారికి ఒక చేతిలో పట్టా, మరో చేతిలో అపాయింట్మెంట్ లెటర్ అనేది ఉండాలి. మరి మిత్రులారా, ఈరోజు బీజేపీ పోతున్నటువంటి మతతత్వ పాలనకు మరొకసారి ఆ చరణగీతం పాడాలనంటే మనం భగత్ సింగ్ యొక్క 23 సంవత్సరాల వయసులోనే ఆయన చేసినటువంటి ప్రాణ త్యాగాన్ని ఒకసారి మనం గుర్తుకు చేసుకోవాలి. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి హయత్ నగర్ మండల కేంద్రానికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.